గోంగూరను ఒలుస్తూ ఉంటే ఇట్లా గోంగూరకు వైట్గా ఏదో ఉంది. దీన్ని మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదో ఈ ఈ నేల మీద పెట్టేస్తే మీకు ఏమన్నా కనిపిస్తుందేమో, కనిపించలేదు కదా, జూమ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, చాలామందికి తెలియదు, ఆకుకూరల మీద తెల్లగా ఉంటే అది తెల్ల బూజేమనుకుంటారు. చూడండి ఎట్లా కదిలి వెళ్ళిపోతుంది పురుగు. అదండి, ఇవి తగిలితే తెలియక మనం ఒలిచేటప్పుడు అలర్జీలు అవి ఇవి వస్తాయి. చూడండి లోపలికి వెళ్ళిపోతాను. అదండి పురుగు చూడండి, ఆకుకూరల మీద చెట్ల మీద తెల్లగా ఉంటాయి. ఇదండి చూడండి కదిలి ఎట్లా పోతుంది. ఇది ఏదో బూజులేని ఆకులు తుంచేసుకుంటా ఉంటారు, అట్లా ఎప్పుడు వేసుకోకూడదండి. పురుగులు చూడండి, ఆకుకూర కదా ఏందో తెలుపుగా ఉందిలే పొట్టో ఏదన్నా అనుకుంటారు. చూడండి పురుగు జూమ్లో చేసినానండి. ఇది సెల్లు జూమ్ చేస్తే ఇట్లా తెలుస్తుంది, పురుగు వెళ్ళిపోతుంది చూడండి. చాలామందికి తెలియదు వంట చేసేటప్పుడు ఆకుకూరలు ఒలుచుకొని అట్లే వేసుకొని పోతూ ఉంటారు. దీన్ని మళ్ళీ జూమ్ లేకుండా మీకు చూపిస్తాను చూడండి, ఒక స్పాట్ మాదిరి కనిపిస్తుంది.
దాన్ని బలపరుస్తుంది. దీన్ని భరించే హక్కు నాకే ఉంది. అనవసరంగా అడ్డుపడితే నేనే నిన్ను చంపాల్సి వస్తుంది.
పురుగును. ఇట్లాంటివన్నీ మనము వంటలలో వేసేటప్పుడు ఆకుకూరలు ఈ తెల్లగా ఉంది ఏదో దుమ్ములే అట్లా అనేసి అనుకోకూడదండి, పురుగులు ఉంటాయి. అందుకోసమని ఒకవేళ చూసి ఒలుచుకోలేకపోయినా కానీ బాగా కడుక్కోవాలండి ఆకుకూరలు. లాస్ట్ టైంలో సాల్ట్ వేసి కడుక్కోవాలి. లాస్ట్ టైంలో సాల్ట్ వేసి కడుక్కుంటే ఇలాంటివన్నీ పురుగులు చచ్చిపోతాయండి. అందుకే ఆకుకూరలు ఒలుచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒలుచుకోవాలి కదా.